ఈ వీడియో చూస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారాలండి. ఈరోజు వచ్చేసి మిర్చి మార్కెట్ పదమూడో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఈరోజు మిర్చి మార్కెట్ అయితే మనం పరిశీలిస్తున్న రిక్వెస్ట్, మీరు వీడియో అయితే చూస్తున్నారు కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు వీడియో చూడగానే ఒక లైక్ బటన్ నొక్కండి. మిర్చి మార్కెట్లో కనుక వెళ్తే మార్కెట్ అయితే స్టడీగా ఉంది, అమ్మకాలు కొనుగోలు అయితే జరుగుతున్నాయి, కొనుగోలు అమ్మకాలు జరుగుతున్నాయి కానీ మార్కెట్ అయితే స్టడీగా ఉందండి. అమ్మకా కొనుగోలుకి అమ్మకాలకి ఇబ్బంది లేదు, అయితే మార్కెట్ అయితే పెరగట్లేదు, సేల్స్ మనకు బాగానే ఉంది, స్టడీగా ఉంది. మరి ఈరోజు కనుక మనం మార్కెట్లో కనుక వెళ్తే క్లాసిక్ వచ్చేసి డీలక్స్ క్వాలిటీ మన రేట్లు ఎప్పుడైనా చూడండి, deluxe, super best, best, medium best, మీడియాలు ఈ రకంగా చెబుతాను రేట్లు. మీరు కొద్దిగా చూడండి, జాగ్రత్తగా గమనించండి, చాలు అదొక్కటి చేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. క్లాసిక్ అయితే డీలక్స్ క్వాలిటీ పదకొండు వేలు ఉంది. పదకొండు వేలు డీలక్స్ క్వాలిటీ అంటే కాయ రంగుగా కాయ రంగు కానీ పొడవు కానీ సైజు కానీ తొడెం కట్టు కానీ ఎక్కడ కాయ తలపలు లేకుండా మచ్చ లేకుండా బొమ్మల్లాగుంటే క్లాసిక్ డీలక్స్ పదకొండు వేలు నడుస్తుంది. సూపర్ బెస్ట్ అయితే పదివేల నుంచి పదివేల ఐదు వందలు, పదివేల ఆరు వందలు నడుస్తుంది. బెస్ట్ అయితే తొమ్మిది వేలు కానించి తొమ్మిది వేల ఐదు వందలు, తొమ్మిది వేల ఆరు వందలు అలా నడుస్తుంది. మీడియం బెస్ట్లు అయితే తొమ్మిది వేలు లోపే ఉంది, ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు లోపే ఉంది. మీడియాలు కనుక అయితే కాంచి మార్కెట్ అయితే నడుస్తుంది. ఈరోజు క్లాసిక్ పరిస్థితి అయితే అది. నెక్స్ట్ మనం కనుక ఆర్మర్ కనుక చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ అంటే క్లాసిక్ మీద కొద్దిగా బాగుంది రేటు. ఆర్మర్ కనుక డీలక్స్ అయితే పన్నెండు వేలు నడుస్తుంది. సూపర్ బెస్ట్ అయితే పదకొండు వేల నుంచి పదకొండు వేల పదకొండు వేల రెండు వందలు, పదకొండు వేల మూడు వందలు, పదకొండు వేల ఐదు వందలు అలా సూపర్ బెస్ట్ నడుస్తుంది. బెస్ట్లు అయితే పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేల దాకా బెస్ట్లు నడుస్తుంది. మీడియం బెస్ట్లు అయితే రేటు అంటే పెద్దగా మీడియం బెస్ట్లు ఎక్కడ తగల్లా, అది కనుక అయితే తొమ్మిది వేల నుంచి పదివేలు నడుస్తుంది. మీడియాలు అయితే ఎనిమిది వేలు కానించి తొమ్మిది వేల తొమ్మిది వేల దాకా మార్కెట్ అయితే నడుస్తుంది. తర్వాత మనం షార్క్ వన్ కనుక చూసుకుంటే మార్కెట్ అయితే షార్క్ వన్ అయితే డీలక్స్ క్వాలిటీ కనుక్కుంటే అడుగుతున్నారు కాయలు.
పదిహేను పదిహేను వేలు నడుస్తుంది. Shark one deluxe deluxe quality కనుక అయితే పదిహేను వేలు. సూపర్ బెస్ట్లు అయితే పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు కాసుకొని. బెస్ట్లు అయితే పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు మధ్యలో, పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేల ఆరు వందలు అలా నడుస్తుంది బెస్ట్లు అయితే. ఇంకా మీడియం బెస్ట్లు అయితే పన్నెండు వేలు కాడి నుంచి ఉంది. మీడియాలు అయితే పదివేలు కాడి నుంచి వాళ్ళ ఇష్టం, ఎంతకైనా ఇదవుతున్నారు. తర్వాత టూ సెవెంటీ త్రీ అయితే పెద్దగా కాయలు ఎక్కడా కనిపించలేదు, అక్కడక్కడ కనిపించినాయి. అదైతే డీలక్స్ అయితే పదివేల ఐదు వందలు నడుస్తుంది. బెస్ట్లు అయితే పదివేలు లోపు మార్కెట్ అయితే నడుస్తుంది. ప్రస్తుతానికైతే మార్కెట్ అట్టుంది. తర్వాత వన్ జీరో ఎయిట్ కనుక అయితే డీలక్స్ క్వాలిటీ కనుక అయితే పద్నాలుగు వేల ఐదు వందలు. Deluxe one zero eight deluxe అయితే పద్నాలుగు వేల ఐదు వందలు. సూపర్ బెస్ట్లు అయితే పదమూడు వేల ఐదు వందల నుంచి ఉంది. బెస్ట్లు అయితే పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు ఒక వంద అటు ఇటుగా. ఇంకా మీడియం మీడియం బెస్ట్లు కనుక అయితే పన్నెండు వేలకి లోపే ఉంది. మీడియాలు అయితే పదివేలు కానించి పదివేల ఐదు వందలు, పదకొండు వేల ఐదు వందలు మార్కెట్ అయితే అట్లా నడుస్తుంది. ఒక్క చిన్న మనవి రైతు సోదరులారా, నేను చెప్పే రేటు మీరు నిక్కచ్చిగా గిరగీసుకోవద్దు. ఒక రెండు వందలు అటు ఇటుగా ఉంటుంది అది. ఎందుకంటే కాయ క్వాలిటీని బట్టి, నాణ్యతను బట్టి, ఆడ కొనే అతను పరిస్థితిని బట్టి, అమ్మే అతను పరిస్థితిని బట్టి ఒక రెండు వందలు అటు ఇటుగా ఉంటుంది. నిక్కచ్చిగా గిరగీసి ఇదే రేట్ అని మనకు మీరు అనుకోవద్దు. తర్వాత మనం క్లాసిక్ చెప్పుకున్నాం, ఆర్మర్ చెప్పుకున్నాం, త్రీ డాలర్ ఇవే చెప్పుకున్నాం, టూ సెవెంటీ ఎయిట్ చెప్పుకున్నాం, షార్క్ వన్ చెప్పుకున్నాం. నెంబర్ ఫైవ్ తర్వాత నెంబర్ ఫైవ్ కనుక అయితే డీలక్స్ అయితే ఎక్కడ పెద్దగా ఇది లేదు, అంటే కనిపించలేదు. ఉంటే కనుకైతే పదమూడు వేల దాకా వేసే అవకాశం ఉంది నెంబర్ ఫైవ్ డీలక్స్ క్వాలిటీ కనుక అయితే. సూపర్ బెస్ట్ పన్నెండు వేలు, బెస్ట్లు అయితే పన్నెండు వేలు లోపు పదకొండు వేల రెండు వందల నుంచి పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల ఆరు వందలు అలా బెస్ట్ వేయచ్చు. ఇంకా మీడియం బెస్ట్లు అయితే పదివేల నుంచి ఉన్నాయి, ఒక రెండు వందలు అటు ఇటుగా. ఇంకా మీడియాలు అయితే ఎనిమిది వేలు కానించి వాళ్ళ ఇష్టం, మనంగా ఎంత అని చెప్పలేము. తర్వాత త్రీ ఫోర్ వన్ కనుక చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ బాగా మంచి క్వాలిటీ డీలక్స్ కనుక చెప్పాను కదా, డీలక్స్ అంటే ఎట్లా ఉండాలో. డీలక్స్ క్వాలిటీ కనుక అయితే త్రీ ఫోర్ వన్ పదహారు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు నడుస్తుంది మార్కెట్. మరి సూపర్ బెస్ట్లు అయితే పదిహేను వేల నుంచి పదిహేను వేల ఐదు వందలు, బెస్ట్లు అయితే పద్నాలుగు వేల ఐదు వందలు, ఒక రెండు వందలు అటు ఇటుగా బెస్ట్లు అయితే. మీడియం బెస్ట్లు కనుక అయితే పదమూడు వేల నుంచి ఉన్నాయి. ఇంకా మీడియాలు అయితే పదివేల నుంచి అయితే మార్కెట్ నడుస్తుంది, పదివేల నుంచి పదకొండు వేలు. తర్వాత టూ జీరో ఫోర్ త్రీ కనుక మనం చూసుకుంటే కాయలైతే పుష్కలంగా ఉన్నాయి, రేట్ అయితే లేదు. Two zero four three deluxe quality కనుక అయితే పన్నెండు వేల రూపాయలు.
తెలుసు కదా డీలక్స్ అంటే ఎక్కడ కాయ బాగా పొడవు ఉండాలా, ముడత రావాలా, రంగు ఉండాలా, తొడెం బాగుండాలా, అది అట్లా వాటి క్వాలిటీస్ని బట్టి ఉంటాయి, వాటి లక్షణాలు బట్టి. టూ జీరో ఫోర్ త్రీ అయితే డీలక్స్ అయితే పన్నెండు వేలు, సూపర్ బెస్ట్ అయితే పదకొండు వేల ఐదు వందలు, ఒక వంద లోపే పదకొండు వేల ఐదు వందలకు కూడా. బెస్ట్లు అయితే పదివేల ఐదు వందలు కాంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్ అయితే ఇంకా తొమ్మిది వేలు కానించింది. మీడియం బెస్ట్లు అయితే తొమ్మిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు కానించింది. ఇంకా మీడియాలు అయితే ఎనిమిది వేలు కానించి ఇంక వాళ్ళ ఇష్టం, మనం చెప్పేదే కాదు. ఇంకా అది లెఫ్ట్ క్వాలిటీలు అయితే ఇంకా అసలు అడిగేదే కాదు, వాళ్ళ ఇష్టం వచ్చిన రేట్ అడుగుతున్నారు. ప్రస్తుతం మార్కెట్ అయితే అట్లా ఉంది. డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే డీలక్స్ క్వాలిటీ అయితే టూ జీరో ఫోర్ టూ మీద కొంచెం బెటర్గా ఉంది. ఏదైనా పదమూడు వేలు డీలక్స్ అయితే. సూపర్ డీలక్స్ అయితే ఒక రెండు వందలు పెట్టడానికి మూడు వందలు పెట్టడానికి అవకాశం ఉంది. సూపర్ బెస్ట్ అయితే పన్నెండు వేల ఐదు వందలు, ఒక రెండు వందలు అటు ఇటుగా. బెస్ట్లు అయితే పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలకు మధ్యలో ఉంది. ఇంకా మీడియాలు కనుక అయితే పదకొండు వేలు లోపే, ఒక రెండు వందలు అటు ఇటుగా పదకొండు వేలు లోపే. ఇంకా మీడియాలు అయితే ఎనిమిది వేలు కాంచి పదివేలు దాకా ఉంది మార్కెట్. తేజాలు కనుక అయితే మార్కెట్ డీలక్స్ క్వాలిటీ, కాయ రంగుండి పొడవుండి తొణకట్టు బాగుండి ఎక్కడా తెలపర లేకుండా కాయ మచ్చ లేకుండా ఎలాంటి లోపాలు లేకుండా కుందన బొమ్మలాగా కనుక్కుంటే పదహారు వేలు వేస్తున్నారు. ఇంకా బాగా నచ్చి డీలక్స్ ప్లస్లు అంటే సూపర్ డీలక్స్లు అయితే కనుక ఒక మూ ఒక రెండు మూడు వందలు వేస్తున్నారు. ఎవరన్నా పదిహా పదహారు వేల ఐదు వందలు పెంచి పెట్టి కనుక ఒక రెండు వందలు మూడు వందలు ఒక వంద రెండు వందలు ఎక్స్ట్రా పెట్టినా మచ్చుకొచ్చిన ముడుకు ఆ వంద రెండు వందలు తగ్గించేది. ఇది మటుకు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. తర్వాత సూపర్ బెస్ట్ కనుక అయితే పదహారు వేలు ఒక రెండు వందలు, పదిహేను వేల ఎనిమిది వందల నుంచి పదహారు వేలు ఒక వంద, పదహారు వేలు ఒక వంద అట్లా ఇంకా పరిస్థితిని బట్టి. బెస్ట్ కనుక అయితే పదిహేను వేలు, పదిహేను వేలు నుంచి పదిహేను వేల రెండు వందలు, పదిహేను వేల మూడు వందలు అది బెస్ట్ రేటు. మీడియం బెస్ట్ కనుక అయితే పద్నాలుగు వేలు కాసుకొని ఉన్నాయి. మీడియాలు కనుక అయితే పన్నెండు వేలు నుంచి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు మార్కెట్ అయితే ప్రస్తుతానికి అలా ఉంది. ఫైనల్గా అయితే three thirty four super ten three thirty four ఉంది కదా, వాటి మార్కెట్ కనుక మనం చూసుకుంటే సూపర్ క్వాలిటీలు అయితే ఎక్కడా రావట్లేదు. ఉన్న క్వాలిటీలలో బాగా డీలక్స్ క్వాలిటీ కనుక వస్తే, మంచి క్వాలిటీ డీలక్స్ క్వాలిటీ కనుక వస్తే, అంటే కాయలు అయితే బేరానికి అయితే మంచి అయితే సూపర్ బెస్ట్లు అయితే రావట్లేదు. ఏడన్నా ఒకసారి తగిలినాయి కనుక అయితే డీలక్స్ కనుక అయితే పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు డీలక్స్లు వేస్తున్నారు. సూపర్ బెస్ట్లు అయితే పద్నాలుగు వేలు, బెస్ట్లు అయితే పదమూడు వేల నుంచి ఒక రెండు వందల పైన నడుస్తుంది. మీడియం బెస్ట్లు అయితే పదకొండు వేల నుంచి ఉంది. ఇంకా మీడియాలు కనుక అయితే ఏడు వేలు కాంచి తొమ్మిది వేలు దాకా మార్కెట్ అయితే నడుస్తుంది. మార్కెట్ అయితే స్టడీగానే ఉంది. అమ్మకాలు కొనుగోలు అయితే జరుగుతున్నాయి. అది మీకు కనుక మన వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టండి.